Welcome to Brunda Engineering Academy. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థులకు ధన్యవాదాలు. సుమారుగా ఒక నూట ఇరవై స్టూడెంట్స్ మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి నూట ఇరవై మంది స్టూడెంట్స్ మనకు ఫాలో అవుతున్నారు. వాళ్ళకి కొన్ని సందేహాలు కామెంట్స్ రూపంలో తెలియజేశారు. వాటి యొక్క సందేహాలను నివృత్తి చేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇంకా ఈ వీడియో చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది మీకు. మేము ఇది చేసేది ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ స్టూడెంట్స్కి అవేర్నెస్ అనేది కల్పించడం జరుగుతుంది. సో కాబట్టి please subscribe our channel and support Brunda Engineering Academy channel. ఇంకా మీకు ఈ వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కావచ్చు, దానికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, now coming to the topic. అడిగినటువంటి క్వశ్చన్స్ ఒక్కొక్కటి వన్ బై వన్ నేను చెప్తాను. కొన్ని మీకు కూడా దాని రిలేటెడ్ కొన్ని రావచ్చు. కొంతమంది అడిగే ఫస్ట్ ఇది four thousand five hundred rank వచ్చింది, ఓసీ కేటగిరీ గవర్నమెంట్ సీట్ వస్తుందా? వస్తుందా అంటే వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది. కాకపోతే ఏంటంటే బ్రాంచ్ అనేది మీరు డిసైడ్ చేసుకో. ఇక్కడ గవర్నమెంట్ ఏపీలో గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయంటే ఎయిటీ ఎయిట్ గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. అందులో పద్దెనిమిది వేల నూట నలభై ఒకటి సీట్స్ ఉన్నాయి. ఇవి సీట్స్ అండి, ఇవి సీట్స్. ఓకే, అదే ప్రైవేట్ పాలిటెక్నిక్స్ వచ్చేసరికి వన్ సెవెంటీ నైన్ సీట్స్ ఉన్నాయి, వన్ సెవెంటీ నైన్ కాలేజెస్ ఉన్నాయి, sixty four thousand seven twenty nine seats ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఎయిటీన్ థౌజండ్, మీ ర్యాంక్ ఎంత? Four thousand two hundred. So def four thousand five hundred. So డెఫినెట్గా మీకు సీట్ అనేది వస్తుంది. కాబట్టి వర్రీ అవ్వాల్సిన పని లేదు. But you have to decide the college decide చేసుకోండి, బ్రాంచ్ అనేది డిసైడ్ చేసుకోండి. ఓకే, నా అంటే టోటల్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి? Eighty two thousand eight seventy seats ఉన్నాయి అన్నమాట. ఇంకొక అనాలిసిస్ ఏంటి అంటే టోటల్గా POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏపీలో రాసినటువంటి వాళ్ళు లక్ష నలభై రెండు వేల ముప్పై ఐదు మంది రాశారు ఎగ్జామ్ రాసింది. క్వాలిఫై అయిన వాళ్ళు లక్ష ఇరవై నాలుగు వేలు, అంటే పాస్ అయినటువంటి వాళ్ళు. So one lakh twenty four thousand మంది మెంబర్స్ మాత్రమే క్వాలిఫై అయ్యారు. సో వీళ్ళే మీకు POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్కి కౌన్సిలింగ్కి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇంకొక అనాలిసిస్ ఏంటి అంటే ఈ లక్ష ఇరవై నాలుగు వేల మంది కూడా మీకు పాలిసెట్ కౌన్సిలింగ్కి రారు. ఓకే, దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ ఇంటర్మీడియట్కే వెళ్ళిపోతారు. అందులో కూడా ఇంటర్మీడియట్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరు ఉంటారు అంటే మ్యాక్సిమం టాప్ ర్యాంక్లో వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇంటర్మీడియట్కి వెళ్తారు, ఇంటర్మీడియట్కి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అంటే ఈ నెంబర్ని చూసి ఈ నెంబర్ని కంపేర్ చేయొద్దు మీరు. Eighty two thousand eight seventy సీట్సే వచ్చినాయి కదా, నాకు సీట్ వచ్చిద్దా రాదా, క్వాలిఫై అయిన వాళ్ళు లక్ష ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఫిల్టర్ అయిపోతారు, కొంతమంది ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతారు. ఓకే, కొంతమంది ట్రిపుల్ ఐటీకి వెళ్ళిపోతారు, నాలుగు వేల నాలుగు వందల మంది ట్రిపుల్ ఐటీకి వెళ్ళిపోతారు, చాలా మంది ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. ఇక్కడ పాలిసెట్ కౌన్సిలింగ్ అనేది ఫస్ట్ కౌన్సిలింగ్ జరుగుతుంది, సెకండ్ కౌన్సిలింగ్ జరుగుతుంది, థర్డ్ కౌన్సిలింగ్ జరుగుతుంది. అలా నెంబర్ ఆఫ్ కౌన్సిలింగ్స్లో కొంతమంది ఫిల్టర్ అయిపోతారు అనమాట. ఓకే, సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఏయూ రీజియన్లో మంచి కాలేజెస్ సజెస్ట్ చేయండి. చాలా మంచి క్వశ్చన్ అడిగారు ఇతను. ఏయూ ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్లో ఉన్నటువంటి మంచి కాలేజెస్ సజెస్ట్ చేయండి. గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గానే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కాలేజెస్ కాకుండా ప్రైవేట్ కాలేజెస్ కూడా ఉన్నాయి. నేను మన ఛానల్లోనే డిస్టిక్ వైజ్గా గవర్నమెంట్ కాలేజెస్ ఏమేమి ఉన్నాయి, నెక్స్ట్ ప్రైవేట్ కాలేజెస్ ఏమున్నాయి, ప్రైవేట్ కాలేజెస్లో బెస్ట్ ఏది ఉంది అనేది మన వీడియోలో మన ఛానల్లో వీడియో చేస్తాను. సో ఇది ఒక మాటలో చెప్పాలి చెప్తే అయ్యేటువంటిది కాదు. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఎస్టీ క్యాస్ట్ అయితే ఫోర్ సెవెంటీ ఎయిట్ మార్క్స్కి ట్రిపుల్ IT వస్తుందా, ట్రిపుల్ IT seat వస్తుందా అంటే ట్రిపుల్ IT seat వచ్చేటువంటి ఛాన్స్ అనేది చాలా తక్కువ. Okay, there is no chances. Last year triple I T యొక్క కట్ ఆఫ్ ఎస్టీ క్యాండిడేట్కి ఫైవ్ ఫార్టీ మార్క్స్ ఉంది. కాబట్టి మీరు మ్యాక్సిమం హోప్స్ పెట్టుకోవద్దు, బట్ ట్రై చేయండి, మీ లక్ ఉంటే ఏదైనా ఛాన్స్ ఉంటుంది. Next fourteen thousand one forty four rank అనేది వచ్చిందంట మన సబ్స్క్రైబర్స్కి ఒక అతనికి. సో ఇతనికి కూడా గవర్నమెంట్ కాలేజీలో సీట్ అనేది వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ బ్రాంచ్ అనేది మీరు ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు దయచేసి జాగ్రత్తగా పెట్టండి. మీకు ఏదైనా ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఏమైనా డౌట్ ఉంటే కనుక మన ఛానల్లో ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే నేను మీకు కౌన్సిలింగ్ టైంలో కూడా మీకు గైడ్ చేస్తాను, అంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాను. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ కౌన్సిలింగ్ Options పెట్టుకునే ముందు నేను ఒక two or three days live అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ లైవ్ కండక్ట్ చేయాలి అంటే మనకి మీ యొక్క Subscribers యొక్క సపోర్ట్ కావాలి. మీరు అటెండ్ అయ్యేలకైతే ప్లస్ మోర్ Subscribers ఉన్న ఉన్నట్లయితే లైవ్ కండక్ట్ చేయడం మనకి ఈజీ అవుతుంది అనమాట. సో అలా లైవ్లో కూడా మీరు కొన్ని డౌట్స్ అడగచ్చు. లేదు అంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ లింక్లో మీరు జాయిన్ అవ్వండి. దాంట్లో we can discuss more knowledge. Next, vocational certificate వల్ల పాలిసెట్లో ఉపయోగం ఉందా? వొకేషనల్ సర్టిఫికేట్ అంటే మీరు ఇంటర్మీడియట్ అంటే టెన్త్ అయిపోయిన తర్వాత వొకేషనల్ కోర్సెస్ చేస్తారు. అది two years or one year అనేది చేస్తూ ఉంటారు. వాటి వల్ల పాలిసెట్కి ఉపయోగం లేదు. ఇది ఏంటి అంటే ఎవరికి యూజ్ అంటే ఈ యొక్క వొకేషనల్ సర్టిఫికేట్తో వొకేషనల్ సర్టిఫికేట్తో మీరు సెకండ్ ఇయర్ పాలిటెక్నిక్ జాయిన్ అవ్వచ్చు. సెకండ్ ఇయర్ పాలిటెక్నిక్ అనేది జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇప్పుడు వచ్చేటువంటి దీనికి ఉపయోగం ఉండదు. వొకేషనల్ అంటే సెకండ్ ఇయర్ ఐటీఐ కానీ వొకేషనల్ సర్టిఫికేట్ కానీ ఇవి ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు. దీనికి కౌన్సిలింగ్ అనేది సెపరేట్గా ఉంటుంది. మీరు మన ఛానల్ని ఫాలో అయితే కనుక దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వాళ్ళ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు నేను ఇవ్వడం జరుగుతుంది. Okay, next twenty thousand rank వచ్చింది, కాకినాడ ఆంధ్ర పాలిటెక్నిక్లో సీటు వస్తుందా? ఫీజు పే చేయాలా? మీ యొక్క యాను ఫస్ట్ కాకినాడ ఆంధ్ర పాలిటెక్నిక్లో సీటు వచ్చే ఛాన్స్ ఉంది, కానీ బ్రాంచ్ అనేది మీరు అనుకున్న బ్రాంచ్ వచ్చిందో రాదో చెప్పలేము. ఓకే, సో బ్రాంచ్ అనేది మారచ్చు. పాలిటెక్నిక్లో ఆంధ్ర పాలిటెక్నిక్లో అయితే సీట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఫీ పే చేయాలా? ఫీ ఎప్పుడు మనకి ఏపీలో ఏంటంటే two lakhs fifty thousand below income కనుక ఉన్నట్లయితే, two lakh fifty thousand below income కనుక ఉన్నట్లయితే మీరు ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్. సో కాబట్టి గవర్నమెంటే ఫీ పే చేస్తుంది. ఇన్ కేస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఫీజు వస్తే, సీట్ వస్తే కనుక మీరు పే చేయాల్సినటువంటి ఫీజు ఎంత అంటే నాలుగు వేలన్నర రూపాయలు మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఓకే, సో నాలుగు వేలన్నర కాబట్టి పెద్ద అంత ఇదిగా భారం ఉండదు. ఇన్ కేస్ మీకు రెండు వే రెండున్నర లక్షల కంటే ఎక్కువ యాన్యువల్ ఇన్కమ్ ఉంటే కనుక ఎక్కువ యాన్యువల్ ఇన్కమ్ ఉంటే కనుక మీరే ఫీజు పే చేయాల్సి ఉంటుంది. Below two and half lakh కనుక ఉన్నట్లయితే గవర్నమెంటే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏమొచ్చిందంటే మన వాళ్ళు అడిగింది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు? నేను ప్రీవియస్ వీడియోలో మీకు కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఏ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి అనేది చెప్పాను. దానికి సంబంధించినటువంటి కామెంట్స్ అన్నమాట ఇవన్నీ. Transfer certificate, income transfer certificate, conduct certificate, study certificate, tenth class marks memos, ఈ మార్క్స్ మెమోస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడే ఈ transfer certificate, study certificate, conduct certificate మూడు కూడా తీసుకోండి. అంటే టోటల్గా మీరు మీ యొక్క స్కూల్ దగ్గర నుంచి ఫోర్ సర్టిఫికేట్స్ మీరు కలెక్ట్ చేసుకుంటారు. ఒకటి టీసీ, ఒకటి స్టడీ సర్టిఫికేట్, ఇంకొకటి కాండక్ట్ సర్టిఫికేట్, ఇంకోటి marks memo, marks memo big memo ఒకటి వస్తుంది. ఇవి ఈ నాలుగు కూడా మీరు స్కూల్లో ఈ మార్క్స్ మెమోకి వెళ్ళినప్పుడే, అంటే టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అవుతుంది కదా, మార్క్స్ మెమో మ్యాక్సిమం ఒక one week or ten days లోపు వస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా ప్రజెంట్ ఎన్నికల ఎలక్షన్స్ హడావిడిలో ఉన్నారు కాబట్టి వాటి యొక్క ప్రాసెస్ అనేది లేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఆ మార్క్స్ మెమో ఎప్పుడైతే వచ్చిందని మీకు స్కూల్లో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారో అప్పుడే ఈ T C, study certificate, conduct certificate కూడా తీసుకోండి. మళ్ళా మళ్ళా తిరగాల్సినటువంటి అవసరం ఉండదు. నెక్స్ట్ ఇంకో సబ్స్క్రైబర్, ఇంకో స్టూడెంట్ అడిగినటువంటి doubt, sixteen thousand nine ninety five ర్యాంక్కి government కాలేజీలో సీట్ వస్తుంది. నాకు చెప్పాను కదా సీట్ వస్తుంది, but branch will be depend depending upon your options. మీరు ఆప్షన్స్ పెట్టుకునే విధానాన్ని బట్టి ఏ బ్రాంచ్ వస్తుంది అనేది డిపెండ్ అవుతుంది. సో మీరు మనకి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటే కనుక నేను కౌన్సిలింగ్లో కూడా మీకు హెల్ప్ చేస్తాను. Okay, next I'm from Vijayawada అన్నారు ఒక అతను. ఎస్, మాది కూడా నియర్లీ విజయవాడే. మీ యొక్క పాలిటెక్నిక్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఒకరోజు మా యొక్క టీం కూడా వస్తుంది, మీ కౌన్సిలింగ్ సెంటర్లో హెల్ప్ చేస్తే. మీరు మన వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే అక్కడ మనం డెఫినెట్గా కలుద్దాం. ఎందుకంటే ఇది ఫ్రీ ఆఫ్ సర్వీసే. నేను రెగ్యులర్గా ఒక జాబ్ చేసుకుంటా ఉన్నాను, దాంతోపాటుగా స్టూడెంట్స్కి ఉపయోగపడే విధంగా కొంత సర్వీస్ చేద్దాం అనేటువంటి ఒపీనియన్తో మేము మా ఫ్రెండ్స్ ఒక నలుగురుము ఇలా టీమ్గా ఫామ్ అయ్యి కొంత సర్వీస్ అనేది చేయడం జరుగుతుంది. సో నాకు అవకాశాన్ని బట్టి ఈ POLYCET కౌన్సిలింగ్ అప్పుడు నేను కూడా కౌన్సిలింగ్ సెంటర్కి వస్తాను. మీకు ఏదన్నా అక్కడ ఏదన్నా గైడెన్స్ ఇవ్వాలన్నా కూడా ఇస్తాను అనమాట. సో అలా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకుంటే డెఫినెట్గా వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే మనం టచ్లో ఉందాం. Okay, next five sixty one marks S C triple I T seat వస్తుందా? డెఫినెట్గా వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. ఓకే, బట్ ఏ కాలేజీ అనేది మనం చెప్పలేం. టోటల్గా ఫోర్ కాలేజెస్ ఉన్నాయి. నూజివీడు ఉంది, శ్రీకాకుళం ఉంది, నెక్స్ట్ ఇడుపులపాయ ఉంది, ఒంగోలు ఉంది. వీటిలో ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనేది మనం చెప్పలేము అనమాట. ఓకే, రైట్. నెక్స్ట్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి డౌట్ చాలా మందిలో ఉంది. కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఆల్రెడీ ఇది మే సెవెంటీన్త్, నాకు తెలిసి June ending, June ending or June maximum June twenty అలా ఇస్తారు. ఎందుకంటే ప్రజెంట్ అంతా వర్క్ అంతా కూడా జూన్ ఫోర్త్ వరకు కూడా మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. జూన్ ఫోర్త్ వరకు కూడా మొత్తం కూడా ఎలక్షన్ హడావిడిలో ఉంటుంది. దాని తర్వాత కొంత టైం టేకెన్ తీసుకున్న తర్వాతే ట్వంటీ ఒక టెన్ డేస్ అలా గ్యాప్ తీసుకున్న తర్వాతే కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మొదలవ్వచ్చు. June twenty or July first week అలా ఉండొచ్చు. క్లాసెస్ వచ్చేసరికి మీకు ఆగస్ట్లో జరుగుతాయి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఈలోపు మన ప్రీవియస్గా వీడియోలో చెప్పినటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు రెడీ చేసుకోండి, అప్పటికప్పుడు హర్రీ అవ్వద్దు. Okay, next five forty two marks triple ఐటీలో సీటు వస్తుందా? ఓసీ చాలా కష్టమే. ఓకే, ఓపెన్ కేటగిరీ కాబట్టి ఫైవ్ ఫార్టీ టూ మార్క్స్కి మీకు సీట్ రావడం కూడా కష్టమే. ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంటుంది. మనకు ఉండేటువంటి ట్రిపుల్ ఐటీలో seats just four thousand four hundred seats మాత్రమే ఉంటాయి. Four thousand four hundred seats మాత్రమే ఉంటాయి కాబట్టి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. బట్ మీరు అప్లై చేయండి, అప్లై చేయకుండా వదలొద్దు. ఎందుకంటే మీరు కట్టేది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ కాబట్టి సీట్ వస్తే మీ యొక్క లైఫ్ చేంజింగ్ డెసిషన్ కాబట్టి మీరు అప్లై చేయండి. Hope for the best. Next five sixty one marks triple I T seat వస్తుందా? బీసీఏ బీసీఏ కేటగిరీ కాబట్టి five sixty one marks plus cut off marks కూడా ఉంటాయి కాబట్టి, అంటే గవర్నమెంట్ కాలేజీలో కనుక గవర్నమెంట్ స్కూల్లో కనుక మీరు జాయిన్ అయినట్లు చదివినట్లయితే మీకు కొంత కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి వచ్చేటువంటి ఛాన్స్ అనేది అయితే ఉంది. మీరు అప్లై మీరు కూడా అప్లై చేయండి. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్కి ఒక భయంకరమైన డౌట్ వచ్చింది. ఏంటంటే అది గూగుల్ సెర్చ్లో నాకు ట్వెల్వ్ ఎయిటీ ఎయిట్ ర్యాంక్ వచ్చినా కానీ టాపర్స్ లిస్ట్లో నా పేరు లేదు. బ్రదర్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏంటంటే టాపర్స్ లిస్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైవేట్ వెబ్సైట్స్ రన్ చేస్తాయి. మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే POLYCET twenty twenty four వెబ్సైట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నాం. ఆ ర్యాంక్ కార్డు ఆ ర్యాంక్ కార్డులో ర్యాంక్ ఎంత ఉంది అదొకటే ఇంపార్టెంట్. గూగుల్ సెర్చ్లో టాపర్స్ లిస్ట్ అనేది గవర్నమెంట్ అఫీషియల్గా ఇచ్చేటువంటిది కాదు. కొంతమంది వెబ్సైట్స్ అంటే ప్రైవేట్ వెబ్సైట్స్ నడుపుతారు. సపోజ్ నేనే ఉన్నాను అనుకోండి, మీ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా నేను గ్యాదర్ చేసి గ్యాదర్ చేసి మీ యొక్క ర్యాంక్స్ అనేది నేను ఒక విధంగా డిస్ప్లే చేశాను అనుకోండి, అదే అక్కడ అందులో కనపడుతుంది. కొంతమంది వాళ్ళ యొక్క నెట్వర్క్లో కొంతమంది హాల్ టికెట్స్ కలెక్ట్ చేసుకుని ఆ హాల్ టికెట్స్లో టాప్ వచ్చిన వాళ్ళ లిస్ట్ మాత్రం, అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటాను బేస్ చేసుకుని దాంట్లో ఇన్పుట్ ఇస్తారు, అదే కనపడుతుంది అనమాట. మీరు దాని గురించి వర్రీ అవ్వాల్సినటువంటి పని లేదు, హైరానా పడాల్సినటువంటి పని లేదు. మీ యొక్క ర్యాంక్ కార్డులో మీ ర్యాంక్ ఎంత ఉంది అంతే, దాన్ని మీ మీ ఎవరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, ఆ టాపర్స్ లిస్ట్ గురించి మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, గవర్నమెంట్ కాలేజీలో చేరాలి అంటే ఇన్కమ్ ఎంత ఉండాలి? గవర్నమెంట్ కాలేజీలో చేరాలంటే ఇన్కమ్తో పని లేదండి, ఇన్కమ్తో పని లేదు, ర్యాంక్తోనే పని. మీకు ర్యాంక్ ఎంత వచ్చింది అనేది important. Okay, next R T C driver అయితే ఆర్టీసీ డ్రైవరు ఈయనకి సీట్ సీట్ ఇస్తారా? ఆర్టీసీ డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు వాళ్ళ ఫాదర్, ఓకే, వాళ్ళకి సీట్ ఇస్తారా అని. దానికి ఇక్కడ ఇక్కడ ఈయన అడగాలనుకున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, ఇన్కమ్ వచ్చేసరికి మీకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఉండాలి. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కనుక మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఉంటే కనుక, బిలో ఉంటే కనుక మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తించిద్ది, మీరు ఫీజు పే చేయాల్సినటువంటి పని లేదు. ఓకే, ఇదే మీ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కంటే కనుక ఎక్కువ ఉంటే, అంటే మీరు ఆర్టీసీ డ్రైవర్ అంటున్నారు కాబట్టి నాకు తెలిసి two lakh two lakh fifty thousand కంటే కూడా మీకు ఎక్కువే ఉంటుంది కాబట్టి మీకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. ప్లస్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ మీకు రాదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో కనుక సీట్ వస్తే మీరు పే చేయాల్సినటువంటి ఫీజు ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది అంతే, మీకు పెద్ద భారం కూడా ఉండదు అనమాట. అదొకటి. Next which is the best polytechnic course అని ఇంకొక క్వశ్చన్ ఏంటంటే which is the best polytechnic course అన్నారు. బెస్ట్ పాలిటెక్నిక్ కోర్స్ అనేది ఏం లేదు, నా ఒపీనియన్లో మీ యొక్క ఇంట్రెస్ట్, కొంతమంది జెంట్స్ కానీ గర్ల్స్ స్టూడెంట్స్ కానీ మీ యొక్క ఇంట్రెస్ట్ ఏది అనేది మీరు డిసైడ్ చేసుకోండి. డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచెస్ మీద అవగాహన కూడా మన ఛానల్లో వీడియో చేస్తాను. అది వింటే అంటే మన కౌన్సిలింగ్ అయ్యేలోపు మీరు Options పెట్టేలోపు నేను ఆల్రెడీ మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి వీడియో ఒకటి చేయడం జరిగింది. జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి దాంట్లోనూ కూడా నేను ఆల్రెడీ ఒకటి మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి వీడియో పెట్టాను. ఆ వీడియో కనుక చూసినట్లయితే కొంత అవగాహన వస్తుంది. సేమ్ అలానే అన్ని బ్రాంచెస్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. చూస్తూ ఉండండి, మీకు దాని యొక్క అప్డేట్ వస్తాయి. దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి, లేదా మీ యొక్క సీనియర్స్ మీ యొక్క పేరెంట్స్ని యొక్క డెసిషన్, అంటే మెయిన్ సీనియర్స్ చెప్పారనో లేదంటే పేరెంట్స్ చెప్పారనేది కాదు, మీరు కొంత నాలెడ్జ్ మీకు దేని మీద ఇంట్రెస్ట్ అనేది చూసుకోండి. నెక్స్ట్ గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్స్ దేనికి ఎక్కువగా ఉన్నాయి, లైఫ్ సెటిల్ అయ్యేది ఏది, ఓన్గా మనం ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టగలమా, ఏ బ్రాంచ్ తీసుకుంటే ఓన్గా ఇండస్ట్రీస్ పెట్టగలం అనేది కూడా మీరు డిసైడ్ చేసుకోండి. అలా ఆలోచించండి. సో దానికి మీకు కొన్ని సమాధానాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అగ్రికల్చర్ పాలిటెక్నిక్ చదవటానికి POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఏమన్నా రిలేషన్ ఉందా అంటే మన Subscribers ఏంటి అంటే తనకు ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఫార్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వస్తే ఈమె పాలిటెక్నిక్ అగ్రికల్చర్ చేయాలనుకుంటున్నారు. అయితే ఏంటంటే ఈ పాలిసెట్కి అగ్రికల్చర్ పాలిటెక్నిక్కి సంబంధం లేదు. అగ్రికల్చర్కి సంబంధించి సపరేట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. ఓకే, ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఆ నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ అవ్వలేదు. రిలీజ్ అయిన తర్వాత నేను మీకు అప్డేట్ ఇస్తాను, అప్పుడు మీరు దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈలోగా ఈ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది కదా మీకు, దీంతో POLYCET ట్వంటీ ట్వంటీ ఫోర్కి కౌన్సిలింగ్కి ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇవి మన Subscribers ఇప్పటి వరకు అడిగినటువంటి కొన్ని డౌట్స్ అన్నమాట. అయితే ఇంకా చాలా సందేహాలు రావచ్చు. సో అందుకనే నేను చెప్పేది ఏంటి అంటే ఇటు ఈ యొక్క డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. ఈ వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయితే మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడచ్చు, నాతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు. అంటే కామెంట్స్ రూపంలో కొన్నిసార్లు మీ నేను రెగ్యులర్గా చూడకపోవచ్చు, ఓకే, మీరు రెగ్యులర్గా నేను ఇచ్చిన రిప్లై కూడా కొంతమంది చూడకపోవచ్చు. అందుకని ఆ ఉద్దేశంతోనే వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది అనమాట. సో ఇవి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే పేరెంట్స్ are POLYCET students యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ అయినా కానీ please subscribe my channel and support the channel. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఒక పది మందికి షేర్ చేయండి. Thank you for watching.